హాయ్ గైస్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను చామంతి మొక్కల గురించి ఒక ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వడానికి ఈ వీడియోని అయితే చేస్తున్నాను. చామంతి మొక్కల యొక్క పూలు అయిపోయినాయి, ఏం చేద్దాం అని బాధపడుతున్నారా? ఏమీ బాధపడిన అవసరం లేదు. మనకు మళ్ళీ సమ్మర్ బాగా ఎండలు వచ్చేంత వరకు కూడా చక్కగా పూలు పూసే ఉపాయం ఒకటి ఉంది. దాన్ని నేను మీకు ఇప్పుడు చెప్తాను. అలాగే ఏమేమి ఇస్తాము, ఏమేమి చేయాలన్నది ఇంకా వివరంగా చెప్తానన్నమాట. స్కిప్ చేయొద్దు, వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండమ్మా. అలాగే ఛానల్ ఫాలో అవుతుండండి, మీకు మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే ఒక లైక్ ఇవ్వండి. హే మరి ఇప్పుడు ఈ chamanti mokka అనేది నాది చాలా పెద్దగా అయిపోయి ఏలాడిపోతుండేది. పువ్వులు కూడా వచ్చేంత వరకు ఉంటుందా లేదా అనుకున్నాను. కానీ అది పువ్వులు అయిపోయాయి కదా, దానికి ఇప్పుడు గట్టిగానే ట్రీట్మెంట్ ఇస్తున్నాను. ఇదిగోండి, కొమ్మ అప్పుడే ఇరిగిపోయింది అన్నమాట కొమ్మ. మరి మధ్యలో తీస్తే మొగ్గలను పోతాయి, పువ్వులు పోతాయని నేను తీయలేదు. ఇదిగోండి, దీన్ని నేను కొంచెం గట్టిగా ట్రీట్మెంట్ అంటే బాగా హార్డ్ ప్రూనింగ్ అనమాట, బాగా ఇరిచేస్తున్నాను, అవన్నీ ఇరిచేస్తున్నాను. అలాగే మీరు కూడా ఇలాగే ఇరవాలని ఏమీ లేదు. దీనికి మొదల్లో బలం లేదు, వేలాడిపోతుంది. కాబట్టి దీనికి నేను చక్కగా ఈ విధంగా నేను ఇరిచేసి దానికి ఒక ఎదురు పుల్లను సపోర్ట్గా పెట్టానన్నమాట. నెక్స్ట్ మనం ఏంటంటే ఇప్పుడు దీనికి చక్కగా ఏదైనా మాన్యూర్ అన్నమాట చక్కగా రెడీ చేసుకోవాలి. కట్ చేసినాక మన ఇంట్లో ఉండే ఏ మాన్యూర్ అయినా పర్వాలేదు, అంటే కౌ మాన్యూర్ కానీ, కిచెన్ నుంచి వచ్చిన వచ్చిన మాన్యూర్ కానీ ఏదైనా ఉంటే మనం వేసుకోవాలి. దీన్ని చక్కగా మట్టిని లూజ్ చేసుకోవాలి. ఇదిగోండమ్మా, ఈ విధంగా నేను కట్ చేసుకున్నాను అన్నమాట. మరి మీరందరూ ఇలాగే కట్ చేయాలని ఏమీ లేదు. ఇది బ్లూ కలర్ అనమాట, ఇయర్ మొత్తము పోస్తుంది. హైబ్రిడ్ రకాలు ఎంచుకోండి. హైబ్రిడ్ రకాలు ఎంచుకున్నారంటే ఏమవుతుందంటే మనకు సంవత్సరం మొత్తం పూలు పోస్తాయి. అది ఎలా పూయించాలన్నది కూడాను మీకు చెప్తాను. అయితే ఇప్పుడు మనం ఏం చేయాలంటే దీనికి చూసారా ఎలా ఏలబడిపోతుంది, దీనికి చక్కగా ఇలా లూజు చేసేసి, మట్టి లూజు చేసేసి ఆ మట్టిని మనము చక్కగా లూజ్ చేయటం వల్ల దీనికి చాలా రూట్స్కు మంచిగా వృద్ధి చెందుతాయి అన్నమాట. మట్టిలో డెవలప్ అయ్యి చక్కగా తొందరగా హెల్తీగా రెడీ అయిపోతుంది మొక్క. మరి కౌ మాన్యూర్ గురించి వచ్చినప్పటికీ కౌ మాన్యూర్ మీకు అందుబాటులో లేదని బాధపడవద్దమ్మా. మీ ఇంట్లో టీ పొడి కానీ కాఫీ పొడి కానీ ఉంటే అవి కూడా ఇచ్చుకోవచ్చు. టీ పొడిని మనము ఒక టూ డేస్ వరకు ఒక గ్లాసులో ఇచ్చేసి ఒక స్పూన్ వేసేసి అది చాలా బ్రౌన్గా అయిపోతుంది. అదంతా యాజ్ it is మీరు అలా వేసుకోవాలి. వేసేసుకుంటే మనకు కౌ మాన్యూర్లో ఉండేది ఇందులోనే లభిస్తుంది. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఈ మొక్కకు నేను ఎలా ట్రీట్మెంట్ ఇస్తున్నాను, ఈ మొక్కను ఎలా కట్ చేస్తున్నాను చూడండి. ఎందుకంటే ఇది చిన్న చిన్న పువ్వులు వేలాడిపోదు. అలాగే దీనికి వెనక ఇంకా మొగ్గలు మనకు ఉన్నాయన్నమాట. ఆ మొగ్గలు వేస్ట్ అవుతాయి కదా ఇప్పుడు కట్ చేస్తే, అందుకోసమని నేను అది కట్ చేయట్లేదు అనమాట. ఈ విధంగా కట్ చేస్తున్నాను. కట్ చేసుకుంటే మనకు మళ్ళీ వెనకున్న పువ్వులన్నీ పోస్తాయి అన్నమాట. మరి కౌ మాన్యూర్ గురించి చెప్పాను. ఇంకా ఒకసారి స్ప్రే కూడా చేసుకోండి. మన ఇంట్లో ఉండేది ఏదైనా హోమ్ హోమ్ మన ఇంట్లో చేసుకునేది ఏమైనా ఉంటే అది మనము చక్కగా అది కూడా వివరంగా వీడియోలో ఉన్నాయి కదా, చూడండి. అయితే గొంగళి పురుగు సమస్యలు అనేవి ఇప్పుడు ఎక్కువగా ఉంటాయి. ఈ సీజన్లో గొంగళి పురుగులు చాలా ఎక్కువగా ఎక్కడ చూసినా మనకు కనపడుతుంటాయి కదా. చూడండి, ఈ విధంగా కట్ చేసుకున్నాను. మన గార్డెన్లో ఇప్పుడు కూడా విచ్చుకోవడానికి రెడీగా ఉన్నాయి. ఇలాగే మీరు కూడా ప్లాన్ చేసుకోవాలి. ఒక వన్ మంత్ ముందుడిసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఒక వన్ మంత్కి మనం రెడీ చేసుకోవాలి మొక్కలన్నింటిని. ఆ పూలు అయిపోయాయి, కట్ చేసినామంటే ఇప్పుడు ఈ పువ్వులు మనకు ఉపయోగపడతాయి. చూసారా ఎంత చక్కగా బడ్స్ విచ్చుకోవడానికి రెడీగా ఉన్నాయి. ఇవన్నీ మనకు నెక్స్ట్ ఇప్పుడు ఉపయోగపడతాయి అన్నమాట. అయితే గొంగళి పురుగుల గురించి నేను ఒక వీడియో కూడా చేశాను. ఆ వీడియో అవి ఎలా ఉంటాయి, ఏంటి, ఎక్కడ దాక్కుంటే వాటిని ఎలా నిర్మూలించాలనేది ఒక వీడియో చేశాను. ఆ పాత వీడియోలో ఉంటాయి చూడండి అమ్మా. మరి మీరు కూడాను ఈ విధంగా చక్కగా చేసుకోండి. చేసుకున్నాక ఇప్పుడు ఇంకొక విషయం చెప్తున్నాను ఏంటంటే, మనకు ముఖ్యంగా కౌ మాన్యూర్ దొరికితే చాలా బాగుంటుంది. ఆ కౌ మాన్యూర్ని వాడుకోండి. ఇంకా కొన్ని కుండీలు ఉన్నాయి, ఆ కుండీలు మీకు చూపిస్తాను. ఈ కుండీలు మనకు మన రిలేటివ్స్కు, ఫ్రెండ్స్కు ముళ్ళగోరెంటు చెట్టు అమ్మ. ఇది ముళ్ళగోరెంటు చెట్టు చూసారా ఎంత చక్కగా పువ్వులు వచ్చినాయి. నేను ఇచ్చే మాన్యూర్స్ అలా ఉంటాయి అన్నమాట. అందు గురించి అలా పూసింది. ఇక్కడ ఒక పువ్వుల మొక్క చూపిస్తాను. ఈ పువ్వుల మొక్క మన ఇంట్లో టూ ఇయర్స్ నుంచి ఉంది. దీనికి దీని గురించి కూడా ఇంతకుముందు ప్రస్తావన చేసినప్పుడు చేయను. చిన్న కేజీ కవర్లో కూడా పెట్టినా అన్నమాట ఈ మొక్క. ఈ విధంగా మనము పూలు పూయించవచ్చు చామంతి మొక్కలను. ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఈ కుండీలో ఉన్న మొక్కలు చూసారా, పూల మొక్కలు. ఇవి మన ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఒకరికి ఇవ్వటానికి సిద్ధంగా ఉంచానన్నమాట. ఈ పువ్వులు మనము వాళ్ళకి మన గార్డెన్ నుంచి వెళ్ళిపోతాయి అన్నమాట. ఇవి మనకు ఇంకా ఈరోజే పంపించేస్తాను నేను. ఇదిగోండి, ఇది నా బంగారు తల్లి ఎల్లో కలర్, ఇది హైబ్రిడ్. దీనివే మొగ్గలన్నీ తినేసింది. నైట్ నేను వచ్చి చూసేటప్పుడు గొంగళి పురుగు కనపడింది. వెంటనే తీసి దాన్ని నిర్మూలించేశాను. మీరు కూడా నైట్ ఒక్కసారి అలా వెళ్ళి చూడండి, చూస్తే మీకు అంత చక్కగా తెలిసిపోతుంది అన్నమాట అక్కడ జరుగుతున్నది. ఇవి డే టైం కనపడవు అన్నమాట. ఓకేనా? ఇదిగోండి, మరి ఇవన్నమాట ఎంత చక్కగా పూలు పూయడానికి నేనేం చేస్తుంటాను అన్నది కూడా మన ఛానల్లో వివరంగా వీడియోస్ ఉంటాయి, అన్నీ చూడండి అమ్మా. ఛానల్ ఫాలో అవ్వండి, లైక్ చేస్తూ ఉండండి, మీ గ్రూప్స్లో షేర్ చేయండి, నాకు సపోర్ట్గా ఉండండి. మరి ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా ఉన్నట్టుకుంటే ఎల్లప్పుడూ కూడా మన ఛానల్ పడి. ఇదిగోండి, ఇది ఏంటంటే తులసి మొక్కలు, చిన్న చిన్న తులసి మొక్కలమ్మ. ఈ తులసి మొక్కలను నేను మీకు చూపిద్దామని చూపిస్తున్నాను. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అందరూ బాగుండాలి, హ్యాపీగా గార్డెనింగ్ చేసుకోవాలి. అందరికీ బాయ్.